హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లో వీడియో అయితే వచ్చేసిందనమాట. ఈరోజు వచ్చేసి ఊరి నుండి వచ్చిన తర్వాత ఇంక ఇల్లు క్లీన్ చేసేసుకొని కూరగాయలు అయితే తీసుకొచ్చేసాము. మా వారైతే దొండకాయ, బెండకాయ, క్యాబేజీ, ఇంకా తోటకూర, గోంగూర, చిక్కుడుకాయ, టమాటో, మిర్చి అయితే తీసుకొచ్చారు. ఈజీగా అయిపోయి ఆకుకూరలు కాబట్టి అందులోనూ దీవెనకి గోంగూర పచ్చడి కావాలంట, దానికోసం అనేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఒకటే రెసిపీని చాలా రకాలుగా కూడా చేయొచ్చు అనమాట. నేను ఒక్కోసారి నువ్వులు వేస్తాను, పల్లీలు వేస్తాను, ఎండుమిర్చి వేస్తాను, పచ్చిమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు, మామూలు కారం కూడా వేసి చేసుకోవచ్చు. మా వారికి కొంచెం ఇది మెడిసిన్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో, కొంచెం పులుపు అది తినకూడదని చెప్పారనమాట. గోంగూర కూడా పులిపే కాబట్టి తినట్లేదు. మాకైతే గోంగూర పచ్చడి చేసుకున్నాము, మా వారి కోసం తోటకూర చేసామన్నమాట. నేను ఇలాగే చేస్తానంటే మామూలుగా చిన్న తోటకూర అయితే కనుక పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది మనకి, కారం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వేస్తే పచ్చిమిర్చి కానీ లేదంటే వెల్లుల్లిపాయ కారం కానీ వేసి చేసుకుంటే బాగుంటుంది. ఈ ఆకుకూరలో మనకి తోటకూర చాలా మంచిది కాబట్టి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి డాక్టరు తోటకూర తినమని చెప్తారు. నాకు కూడా చెప్పారు, నేను కూడా నాకు చాలా ఇష్టం బేసిక్గా ఆకుకూరలు అంటే. గోంగూర అయినా, చుక్కకూర, బచ్చల కూర, తోటకూర, మెంతి కూర, గంగపాయల కూర, ఇలాంటి పొన్నగంటి ఆకుకూర చాలా మంచిది కంటికి కానీ మనకి బ్లడ్ అది పడడం కోసమైనా సరే. కంటికి మెయిన్ ఏంటంటే కంటి కోసం అని చెప్తారనమాట ఆకుకూరలు అంటే. నాకైతే చాలా ఇష్టం, నాకు పెద్దగా ఏం ఇబ్బంది ఏమి ఉండదు. అంటే కొంతమంది దగ్గర కూడా రానివ్వరు ఆకుకూరల్ని, నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ వచ్చేసి ఇంకా తోటకూర చేస్తున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రం వేసాను. ఫస్ట్ మనం కడాయి పెట్టేసుకొని కొంచెం ఆకుకూర కాబట్టి పెద్దగా ఆయిల్ అంత ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదు. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంత కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకోవాలన్నమాట. దాంట్లో మనం నీట్గా కడిగి పెట్టుకున్న తోటకూర యాడ్ చేసుకోవాలి. పురుగులు ఉంటాయి కదా, ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఉప్పు వేసి కాసేపు పక్కన పెట్టేస్తాను నేను. ఏ కూరగాయలైనా సరే, ఆకుకూర అయినా నార్మల్ కూరగాయలైనా సరే మందులు ఎక్కువగా కొడుతూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి మనము. ఉంటే రాళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, నా దగ్గర రాళ్ళుప్పు అయిపోయింది ప్రస్తుతానికి, అందుకోసం అనేసి నేను నార్మల్ ఉప్పు వేసేసి తోటకూర గిన్నె నిండా నీళ్ళు తీసేసుకొని 2 స్పూన్లు సాల్ట్ వేసి దాంట్లో వేసి 5 మినిట్స్ పక్కన పెట్టి ఆ తర్వాత 2 సార్లు బాగా వాష్ చేసుకొని కర్రీ ప్రాసెస్ అయితే చూసారు కదా, ఇంకంతే. దాన్ని ఒక చిన్న స్టవ్ అంటే చిన్న బర్నర్ మీదకి షిఫ్ట్ చేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచితే మెత్తగా అయిపోతుంది ఆకు. ఈలోపు గోంగూర కూడా సేమ్ అలాగే ఉప్పు వేసుకొని గోంగూర ఆకులు కూడా ఒక 5 నిమిషాలు ఉంచేసి బాగా ఇంకా తర్వాత నీళ్ళు వంపేసి మళ్ళీ 2-3 సార్లు మంచి వాటర్ వేసుకొని కడుక్కోవాలి మంచి నీళ్ళతోటి.
గోంగూర పచ్చడి కోసం 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో 2 పిరికెలు పల్లీలు తీసుకున్నాను. కొంచెమే గోంగూర, 2 కట్టలు మాత్రమే కాబట్టి ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అది పిల్లల కోసం కాబట్టి ఎక్కువగా స్పైసీగా ఏం చేయలేదు. దీంట్లోనే 1 స్పూన్ జీలకర్ర, పల్లీలు వేయించి తీసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదే ప్లేస్లో ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. ఎర్ర గోంగూరకి యాక్చువల్గా మనకి ఎండుమిరపకాయలు అయితేనే బాగుంటుంది కాంబినేషన్. నేను తీసుకుంది ఎర్ర గోంగూరనే, ఎండుమిర్చి లేదనమాట. అందుకే నేను పచ్చిమిర్చితో చేశాను. ఇవి కొంచెం స్పైసీగా ఉన్నాయి కదా, అందుకే ఇంకొంచెం తగ్గించి వేసాను అనమాట. ఓన్లీ ఒక 5 మిరపకాయలు ఏమో వేసాను. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత మనం గోంగూర అయితే కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ గోంగూరని మంచిగా వాటర్ లేకుండా ఈ కడాయిలో వేసుకుని అదే నూనెలో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలి. మీకు ఒకవేళ నేను తీసుకున్న గోంగూర చాలా అంటే లేతగా ఉందన్నమాట. మనకి ఆ నూనెలోని వాటర్ తోటి ఆయిల్ తోటి మొత్తం అంతా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి నేను సపరేట్గా ఇంకా మిక్సీ జార్లో వేయలేదు. పల్లీలు నలగడం కోసం ఒక స్పూన్ తీసుకొని యాడ్ చేశాను అంతే. మనం మిక్స్ చేసుకున్న ఉప్పు, వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఆ పేస్ట్ని డైరెక్ట్గా మనం ఇప్పుడు మెదుపుకుంటున్నాం చూడండి గోంగూర, దాంట్లో యాడ్ చేసామన్నమాట. ఆకుకూరలు ఏదైనా చాలా తొందరగా అయిపోతాయి, క్వాంటిటీ కూడా తక్కువ అవుతుంది అనమాట. మనం ఎంత క్లీన్ చేసినా మెయిన్ ఏంటంటే వీటిని వలవడమే, అంటే ఆకుకూరలు గిల్లడమే చాలా పెద్ద పని. నాకైతే ఎక్కువ అంటే ఇవి ఎక్కువ క్వాంటిటీలో తీసుకొస్తే మాత్రం అవి గిల్లి గిల్లి మెడలైతే నొప్పులు వచ్చేస్తాయి. ఎక్కువ కష్టం ఉంటుంది. వండడం ఈజీ, పెద్దగా ఏం సింపుల్గానే ఉంటుంది. తినడం కూడా అంటే కొంతమంది కష్టంగా ఉంటుంది, మాకైతే బాగా ఇష్టము. ఈ గోంగూర కూడా నూనెలో వేసేసుకొని నెక్స్ట్ ఓకే అండి, నూనె అలాగే గోంగూరకున్న వాటర్ తోటి గోంగూర మొత్తం మెత్తగా అయిపోతుంది కదా. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. సిమ్లో పెట్టేసి కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. కొంచెం ముదురు ఆకులు అయితే మనం మిక్సీ చేస్తాం కదా పచ్చిమిర్చి పల్లీలు, దాంతో పాటు యాడ్ చేసుకోవాలి. ఇది చాలా లేతగా ఉంది చూడండి, మీరు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోయింది అనమాట. అందులో నేను వాటర్లోనే బాగా కడిగి అలాగే ఉంచాను కాబట్టి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు షార్ట్ వీడియోస్ తీస్తున్నాడు. దీవెన్ బాబు అఫీషియల్ అని కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను అనమాట. యోధా చేసి ఇచ్చింది దీవెన్ బాబు కోసం. దాంట్లో తన daily routine, morning routine, evening routine, తినే ఫుడ్ అవన్నీ షేర్ చేస్తున్నాడు. ఎందుకో నిన్న ఊరు నుండి వచ్చినప్పుడు సడన్గా ఆయనకు ఒక ఛానల్ ఉండాలని అనిపించిందంట. మేమైతే వద్దని చెప్పాము. వాడు అంటే 2 రోజులు చేస్తాడు పక్కన పెట్టేస్తాడని. సరే అడుగుతున్నాడు కదా, నేర్చుకున్నట్టుగా కూడా ఉంటుంది. ఏదైనా ఒక పని రావడం, ఎడిటింగ్ చేసుకుంటున్నాడు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు, వాళ్ళ అక్క హెల్ప్ చేస్తుంది, వీడియోస్ తీస్తున్నాడు, వాయిస్ ఓవర్ ఇవ్వడము అంతా నేర్చుకుంటున్నాడు. కాకపోతే కొంచెం టైం ఉన్నప్పుడు, ఇంకా నిన్న ఇవాళ హాలిడేస్ అనమాట మా దగ్గర, ఎలక్షన్స్ కదా జూబ్లీహిల్స్లో, దానివల్ల ఖాళీగా ఉంటున్నాడు కదా, డైలీ వీడియోస్ పెడుతున్నారు. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి, డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ దీవెన్ బాబు ఛానల్ని పిన్ చేస్తాను నేను.
చాలా అంటే బాగా ఇంట్రెస్ట్తో ఉన్నాడు. ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండదు, వీడియోస్ అయినా మాట్లాడాలన్నా చూడాలన్నా పెద్దగా ఇంట్రెస్ట్ అంటే చూపించాడు. కానీ ఇప్పుడైతే ఎక్కువ చేయాలన్న ఆలోచన వచ్చిందనమాట. చూద్దాం ఎన్ని రోజులు చేస్తాడు అనేది. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం మిక్సీ చేసుకున్న పల్లీలు పచ్చిమిర్చి పేస్ట్ కూడా గోంగూర దాంట్లో వేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపోతుంది ఇలాగా. దీంట్లో కొంచెం నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను అనమాట. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది. ఆనియన్స్ వేసిన తర్వాత లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు పచ్చి నూనె వేసాను. నెయ్యితో తినేవాళ్ళు నెయ్యి కూడా తినొచ్చు, అది మన ఇష్టం. ఇంకా పోపు కూడా వేసుకోవచ్చు. ఇది అంత స్పైసీగా చేయలే కాబట్టి పోపు వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ పోపు వేస్తే మనకి చప్పగా అయిపోతుంది కాబట్టి అంత కొద్దిగా నూనె వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను అనమాట. దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుంటే ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఫస్ట్ అయితే వడ్డించేసాను అనమాట. దీవెన్ బాబుకి దీవెనమ్మకి మేమందరం గోంగూర వేసుకున్నాము. మా వారికి మాత్రం ఓన్లీ తోటకూర వేసేసాను. రెండు కూడా చాలా బాగా వచ్చాయి అనమాట టేస్ట్ అయితే. మీకు ఒకవేళ నచ్చితే కనుక ట్రై చేయండి. ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏ రకంగా మీరు చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే బాగా నచ్చింది. నేను ఫస్ట్ గోంగూరతోనే కలుపుకున్నాను. పల్లీలు వేస్తే పిల్లలకి బాగా నచ్చుతుంది. నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది. మనకి బచ్చల కూరలో పచ్చడిలో కూడా పల్లీలు, చుక్క కూరలో కూడా పల్లీలు నువ్వులు వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎప్పుడు తినని వాళ్ళైతే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది. Thank you.